పెట్టుబడి లేకుండా బిజినెస్ అంటే సాధ్యమేనా? అవును, మనకి నాలెడ్జ్, టైం మరియు డెడికేషన్ ఉంటే డబ్బు లేకుండానే మంచి ఆదాయం పొందే అవకాశాలు చాలానే ఉన్నాయి. ఈ వీడియోలో నేను మీకు చెప్పబోయే 7 బిజినెస్ ఐడియాస్ మీకు సైడ్ ఇన్కమ్ మాత్రమే కాదు, ఫుల్ టైం కెరియర్గా మారే అవకాశం కూడా ఉంటుంది. సో ఈరోజు మనం పెట్టుబడి లేకుండా స్టార్ట్ చేయగల టాప్ 7 బిజినెస్లు, ఏ బిజినెస్కి మీకు సూట్ అవుతుందో ఎలా తెలుసుకోవాలి, దాని ద్వారా ఎలా ఆదాయం వస్తుంది, మొదలు పెట్టడం ఎలా, స్టడీగా పెరిగేలా ఎలా నిర్వహించుకోవాలని చెప్పి తెలుసుకుందాము. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తుండండి. మీ అందరికీ ఉపయోగపడే వీడియో ఇది. ఛానల్ కనుక కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్లో పెట్టండి. ఎందుకంటే నేను యూట్యూబ్లో ఏ వీడియో అప్లోడ్ చేసినా సరే ఫస్ట్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. నెంబర్ 1, ఫ్రీలాన్సింగ్. మీరు writing, graphic designing, video editing, voice over వంటి స్కిల్స్లో ఎక్స్పర్ట్ అయితే ఫైవర్, అప్వర్క్ వంటి ప్లాట్ఫామ్స్లో మీ సర్వీసెస్ ఇవ్వండి. దీనికి zero investment, pure skill based earning ఉంటుంది. And number 2, tuitions and online coaching. మీకు మ్యాథ్స్, సైన్స్ లేదా స్పోకెన్ ఇంగ్లీష్ బాగా వస్తే ఇంట్లో లేదా జూమ్ యాప్ ద్వారా క్లాసెస్ ఇవ్వండి. పిల్లలకు, ఉద్యోగస్తులకు డిమాండ్ ఎప్పుడూ ఉంటుంది. And number 3, affiliate marketing. మీరు అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాంటి సైట్స్లో అఫిలియేట్ అవ్వండి. ప్రోడక్ట్స్ని ప్రమోట్ చేస్తే అమ్మకానికి బదులుగా మీకు కమిషన్ వస్తుంది. ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ గ్రూప్, యూట్యూబ్ వేదికలుగా పనిచేసుకోవచ్చు. And number 4, content creation. YouTube లేదా ఇన్స్టాగ్రామ్లో నీష్ కంటెంట్ అంటే టెక్, ఫైనాన్స్, ఫుడ్, మోటివేషన్ పెట్టడం ద్వారా యాడ్ రెవెన్యూ, బ్రాండ్ కొలాబరేషన్స్ వస్తాయి. స్టార్టింగ్ మొబైల్ సరిపోతుంది, దాంతో కంటిన్యూ చేసుకోవచ్చు. And number 5, drop shipping. మీ వద్ద ఫిజికల్ స్టాక్ లేకుండా ప్రొడక్ట్ సెల్ చేయడమే. ఆర్డర్స్ తీసుకుని థర్డ్ పార్టీ సప్లై పంపిస్తారు, మీరు ప్రాఫిట్ మార్జిన్ తీసుకుంటారు. ఇది కూడా మంచి ఆప్షన్. And number 6, blogging. మీకు చక్కటి రాయడం వచ్చి SEO నేర్చుకుంటే గూగుల్ యాడ్స్, స్పాన్సర్డ్ ఆర్టికల్స్ ద్వారా ఆదాయం వస్తుంది. డొమైన్, హోస్టింగ్ మొదట్లో అవసరం లేకుండా ఫ్రీ ప్లాట్ఫామ్స్తో మొదలు పెట్టేసుకోవచ్చు. And number 7, voice over and dubbing. మంచి వాయిస్ ఉంటే ఫ్రీలాన్సింగ్ ప్లాట్ఫామ్స్లో వాయిస్ ఓవర్ జాబ్స్ చేసుకోవచ్చు. తెలుగు డబ్బింగ్కు డిమాండ్ పెరుగుతుంది. సో ఫైనల్లీ ఇవన్నీ పెట్టుబడి లేకుండా మీ స్కిల్స్ అండ్ Consistency ఆధారంగా పెరిగే బిజినెస్లే. మీరు ఏదైనా ఒకటి టుడే నుంచి స్టార్ట్ చేస్తే 6 నెలల్లో మంచి ఆదాయం చూడగలుగుతారు. మీకు ఎటువంటి స్కిల్ ఉందో కింద కామెంట్ చేయండి. వీడియోని మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వాళ్ళకు కూడా నాలెడ్జ్ తెలుస్తుంది. Thank you for watching.